Hi friends, welcome to my channel H M travel vlog. ఈరోజు అయితే మన శ్రీకాకుళంలో ఉన్న అతిపెద్ద వ్యూ పాయింట్ అనమాట. శ్రీకాకుళానికి చేరువలో ఉన్న వ్యూ పాయింట్ అదే మన adali view point. అదే రూట్ అనమాట. ఎర్రమండలం నుంచి వెళ్ళొచ్చు, అలా పాలకొండ నుంచి కూడా వెళ్ళొచ్చు. పాలకొండ నుంచి వెళ్తే దగ్గర సిక్స్టీ కేఎం అనమాట ఆ రూట్ నుంచి. అదే మనం ఎర్రమండలం రూట్ నుంచి వెళ్తే ఫార్టీ టూ కేఎం. కానీ రోడ్డు అనేది ఇప్పుడు మోన్సూన్ సీజన్ కాబట్టి రూట్స్ ఏమీ బాగోవు. ఇదే అనమాట అడలి వ్యూ పాయింట్కి వెళ్ళే ఉండే మేఘాలు ఒక ప్రకృతి ఆస్వాదం అనమాట. ఇప్పుడు మన పాలకొండ నుంచి రైట్ సైడ్ టర్నింగ్ తీసుకుని నేరుగా వెళ్ళిపోవడమే. పాలకొండ నుంచి ట్వంటీ కేఎం అనమాట.
వాటర్ ఫాల్స్ అనేది కవర్ చేస్తున్నాం రాబోయే పిక్నిక్ సీజన్లకి వింటర్లో ఎంజాయ్ చేయండి. అలాగనే దూల పురుషులు లాంటి వాళ్ళు ఎవరు రాకండి, అయిపోతారు వింటర్ సీజన్లో కాకుండా. ఇప్పుడు ఎవరు వచ్చినా పెట్రోల్ బంక్ ఇది ఒకటే అనమాట. ఇది మిస్ అయితే మళ్ళీ సీతంపేటలోనే ఉంటుంది పెట్రోల్ బంక్.
ఇప్పుడైతే సీతంపేట ఫారెస్ట్ డివిజన్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఈ వర్షం అయితే వదలట్లేదు. ఎక్కడి నుంచి మనకి పదమూడు కిలోమీటర్లే.
టర్నింగ్ తీసుకోవడమే, రైట్ సైడ్ టర్నింగ్ చిన్నగా ఎత్తుకెళ్ళిపోవడమే, సడన్ ఆపితే ఆపడమే.
మెయిన్ రోడ్ నుంచి టర్నింగ్ తీసుకోవాలి, కుసుమి రోడ్డు అడలి వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వ్యూ అనేది ఆసమ్ లెవెల్లో అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ నుంచి పదమూడు కిలోమీటర్లు అనమాట. పదమూడు కిలోమీటర్లు ఉంది మెయిన్ రోడ్ నుంచి. చూద్దాం, వెళ్దాం ఎలాగుంటుందో. లెవెల్ మారిపోవాలన్నమాట వ్యూ అనేది. అడలి వ్యూ పాయింట్కి వెళ్ళే ముందు ఒక ఊరు పబ్లిక్ స్కూల్ ఉంటుంది.
తీసుకోవాలి, టేక్ లెఫ్ట్. ఇక్కడ లెఫ్ట్ తీసుకుని వెళ్ళాలి కదా, ఇదే కదా అడలి.
అక్కడ అడలి బోర్డు కూడా ఉంటుంది అనమాట లెఫ్ట్ సైడ్న.
ఏంటి Adali view point సెవటోడా
ఆ school opposite route కాబట్టి స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. మీకు ఎక్కడ కన్ఫ్యూజన్ అయితే ఉండదు, బోర్డ్స్ ఎక్కడికక్కడ ఉంటాయి. మెయిన్ రోడ్ నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది.
అడలి వ్యూ పాయింట్కి వెళ్తున్నా. చల్లగా ఉంది, నువ్వు ఉండండి.
మీదకి మూడు కిలోమీటర్ల డిస్టెన్సే, కానీ చాలా టఫ్గా ఉంటుంది అనమాట. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, ఏమాత్రం మిస్ అయినా సరే చాలా కష్టం. ఎంత ఎత్తు ఉంటుంది అంటే చాలా పెద్ద ఘాటి అనమాట.
ఏంది వస్తుంది మీద కిందకి మాకు seethampeta ఫారెస్ట్ ఏరియా అంటారా బాబు, ఎత్తెత్తులో ఉన్నాయి, అరుకులాగా ఉన్నాయి.
ఓన్లీ స్ట్రైట్ రూట్ వెళ్ళాల్సింది.
ఓకే కాదు, పైనాపిల్ మొక్కలు కూడా ఉన్నాయి దగ్గరలో, కోసుకుని వెళ్ళిపోదాం. రిటర్న్ వెళ్ళినప్పుడు బస్తాలు బస్తాలు ఎక్కించేద్దాం. ఇదే ఎటు వెళ్ళాలి? ఇదే వెళ్ళిపోవడమే. చూసుకోండి, పైనాపిల్ మొక్కలే మొక్కలే రెండు మొక్కలే.
ఇప్పుడైతే మనం అడలి వ్యూ పాయింట్ జంక్షన్కి అయితే వచ్చామన్నమాట. అడలి అనేది లెఫ్ట్ సైడ్ నూరులో ఉంటుంది. కొంచెం రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే ఎర్రమండలం వెళ్ళే రూటు, అలానే అడలి వ్యూ పాయింట్ అనేది స్ట్రైట్ రూట్ అనమాట. ఇప్పుడైతే స్ట్రైట్ రూట్ తీసుకుని వెళ్ళిపోతున్నాం. కిందకి వెళ్తే అడలి వ్యూ పాయింట్ మిస్ అయ్యి తిన్నగా సరుబుజ్జిలో ఆ రూట్లోకి వెళ్ళిపోతాం. చాలా కేర్ఫుల్గా వచ్చాం.
గిరిగిరి వాటర్ పెయింటింగ్, వెనక వ్యూ పాయింట్ జంపింగ్, ఈ సెల్లో సెట్టింగ్, ఎలా అవన్నీ అది వస్తుండే. సీతంపేట వస్తే అరకు వచ్చిన ఫీలింగ్ అది వస్తుంది. ఇంకొంచెం డెవలప్ చేయాలి మన.
వచ్చేసాం వచ్చేసాం పాల సముద్రానికి వచ్చేసాం. శ్రీకాకుళంలో దగ్గరలో ఉన్న పాల సముద్రం అనమాట. ఒకప్పుడు శ్రీకాకుళం పడిపోయి చూడు. ఈ లవర్స్కి ఏం పని లేదు, ఎక్కడ పడితే అక్కడే ఆశేస్తారు.
ఫైనల్లీ ఎలా ఎలా వ్యూ పాయింట్ టాప్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ రిసార్ట్ కూడా తయారవుతుంది టాప్లో, మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఆడలి వ్యూ పాయింట్ స్పాట్లో ఉన్నామన్నమాట. పీక్లో ఉన్నాం వ్యూ పాయింట్ దగ్గరలో. ఇక్కడ నుంచి ఓవరాల్ హిరమండలం బ్యారేజ్, హిరమండలం గొట్ట బ్యారేజ్, స్టోరు ఆల్మోస్ట్ అన్నీ కనిపిస్తాయి అనమాట. వాటర్ స్టోర్ చేస్తున్నది కూడా ప్రాజెక్ట్, హిరమండలం ప్రాజెక్ట్ ఉంది కదా.
బాసు అదే ఒక కొత్త బ్యారేజ్, హిరమండలం బ్యారేజ్ వంశధార పవర్ ప్లాంట్ కూడా అదే.
అవసరం అయితే చెప్పుకోవాలి. ఇక్కడ సీతంపేటకి ముందలనే, సీతంపేట అంత దూరం కూడా అవసరం లేదు, అలానే సీతంపేటకి ముందలనే ఈ వ్యూ పాయింట్ కూడా ముందు ఒక టూ కేఎం త్రీ కేఎం ముందలన ఒక వాటర్ ఫాల్ ఉంది, అమ్మవారి టెంపుల్ పక్కన. అది అది కూడా మీకు కవర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది, అది మిస్ అవ్వకండి.
కొత్తగా కట్టిన Adali view point Srikakulam.
అలానే విజిట్ చేయండి, బాగుంటుంది.
Manyam present Manyam
రిసార్ట్ ఆల్మోస్ట్ తయారవుతుంది, వింటర్ సీజన్ కల్లా అయితే కంప్లీట్ అయిపోతుంది.
పదిహేను నిమిషాలు కూడా తీసుకెళ్ళండి ఒక
ఇప్పుడే ఎలా ఉందంటే వింటర్లో హైలైట్ చూడండి.
అక్కడ కింద ప్లేస్ ఉంది చూడు, నేను చెప్తాను మన ఉందండి.
ఒక్క పీక్లో ఉండే ఒక్క హౌస్ అనమాట ఇది. ఇప్పుడైతే మేఘాలు వెళ్ళిపోతున్నాయి చూసారా, వేరే లెవెల్ కదా. ఈ వ్యూ చూస్తుంటే ఉంటుంది ఒక ఫీల్ అనేది, ప్రశాంతమైన వాతావరణం.
ఇప్పుడైతే ఓపెన్ అయింది చూసారా, మేఘాలు అటు సైడ్ వెళ్ళేప్పుడు హిరమండలం వంశధార ప్రాజెక్ట్ అయితే ఓపెన్ అయింది. కొన్ని లక్షల క్యూసెక్స్ టన్నుల వాటర్ అయితే ఇక్కడే ఉంటుంది అనమాట లీటర్లు. అలానే కొన్ని వేల మంది కుటుంబాలు అయితే ఇక్కడి నుంచి తరలించారనమాట. ఈ వీడియో కూడా ఆల్రెడీ మనం పోస్ట్ అయితే చేసాము. హిరమండలం బ్యారేజ్ శ్రీకాకుళం తారుమారు, అదే తలరాతలు తారుమారు చేసే ప్రాజెక్ట్ అనేసి. అలానే ఇక్కడ చూడండి, ఆ బ్యారేజ్లో చాలా ఇల్లులు కూడా ఉంటాయి, అవి చూద్దాం. ఇక్కడ మేఘాలు లేస్తున్నాయి చూసారు, పొంగుతున్నాయి అనమాట కెరటాల్లా మేఘాలు. ఓకే చూడండి, అవసరం కదా ఈ ఫీల్ అనేది. నేనైతే చిన్నది ఎక్స్పెక్ట్ చేశాను, ఎక్కడెక్కడ వ్యూ పాయింట్ అంత పెద్దది ఉంటుందా అని. ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది ఇంకా పాడేరు ఆల్మోస్ట్ ఆ లంబసింగి వెళ్ళే దగ్గరలో ఇదే బెటర్ అనమాట. అంత డిస్టెన్స్ వెళ్ళి స్ట్రెస్ అయ్యే బదులు మళ్ళీ ఎక్కడి నుంచి దగ్గర ఫిఫ్టీ కేఎం కదా. వింటర్ సీజన్లో మనం ఆరు గంటలు ఒక నాలుగున్నరకి ఇంటికాడ బయలుదేరిన రెండు గంటల జర్నీలో వెళ్ళిపోతాం డైరెక్ట్గా పీక్లోకి. పీక్ నుంచి వీడియో తీసుకుంటే ఓహో చూడండి ఫ్లాగు, హ్యాపీ ఇండిపెండెన్స్ డే, తగ్గేది లేదు మా వాడు కూడా. చూడండి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది మన Adali view point. Adali view point అనేది హిరమండలం నుంచి కూడా రూట్ ఉంది, కానీ కొంచెం క్రిటికల్గా ఉంటుంది. ఇప్పుడైతే seethampeta రూట్ అయితే బెటర్ నేను చెప్తున్నాను. ఈ మాన్సూన్ సీజన్లో అయితే విజిట్ చేస్తే చాలా అవసరంగా ఉంటుంది అనమాట. విజిట్ చేయండి, నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవసరం ఫీల్ అయితే వస్తుంది అనమాట ఈ నేచర్లో, వేరే లెవెలే. ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. కొన్ని తెలియని వాటర్ ఫాల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, అవి కూడా మీకు కవర్ చేసి చూపిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే నొక్కండి, ఓకేనా?
ఇప్పుడైతే వ్యూ పాయింట్ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు డైరెక్ట్గా seethampeta వెళ్ళి seethampeta నుంచి వాటర్ ఫాల్స్ వీడియోస్ అయితే కవర్ చేయాలి మనం. seethampetaలో ఏదైనా ఫుడ్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుదాం. ఆల్రెడీ ఇప్పుడు ట్వెల్వ్ అయిపోయింది మనకి. అంటే ఎవ్వరూ మిస్ అవ్వకండి, వీడియోలు చాలా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కేసుకుంటే మీకు ఇంకా అప్డేట్లు వస్తూనే ఉంటాయి అన్నమాట మన నుంచి.